మీ అమ్మకి ఎంత మున్నూట యాభయ్యా
ఎవడు లే, మేము కూలి వాళ్ళకి ఇచ్చారు మున్నూట యాభై.
మీరిచ్చేదే?
అవును.
అమ్మ ఎక్కడ బాధపా?
మా అమ్మ ఎక్కడ పోతుందిరా? ఏడంత అద్దాలు పడేలా ఉంటుంది.
పైన.
అవును.
ఆహా, గవర్నమెంట్ సంబలం రెండు వేలు వస్తుందేమో.
నువ్వు మనిషి అసలు మార్కెట్కి వస్తావే గవర్నమెంట్ సంబరాలు అవి
గృహలక్ష్మికి అప్లై చేసిండ్లా?
అవంతా మాకు రావు.
సస్తా అంటే మీ అమ్మకు తంబు రాలేదని తాలూకా ఆఫీస్ కాడ జిరాక్స్లు ఎత్తుకొని అక్కడెక్కడ తిరుగులాడి సచ్చే.
నువ్వు మనిషే అసలు? ఏ తాలూకా ఆఫీస్ కాడపోతున్నది మా కోసం కాదు, మా ఇంట్లో పని చేస్తుంది చూడు, ఆవిడకి వేల ముద్ర రాకుండా ఉంటే మేము వేలేసి మా ముద్ర వేసి వాళ్ళకి ఇప్పించిస్తున్నాం.
ఏమేం బాధలు పడాలి పొద్దు. పనేమ్మకి రాకుంటే మీరు పోయి తంబేసినారా?
అవును.
ఎలా పనేమ్మకి ఏలు ఇరిగిపోయిందేమే?
మొత్తం పరిపాటలు గ్రామ పరిపాటలు చేసి చెయ్యి మొత్తం అరిగిపోయింది.
అందుకని
మాయాలు పెడితే ఏమైనా వస్తాయి కాబట్టి మాయాలు పెట్టి ఇప్పించిస్తున్నాం.
మీ ఏలు ఆడేస్తే ఏమైనా వస్తాయి.
ఏమైనా వస్తాయి, ఏమైనా
ఏమైనా రేపు మధ్యాహ్నంగా మా ఇంటి తాకిరా.
మీ ఇంటికాడికి మాకేం పని?
నా తమ్ముని కొడుకు రెండేండ్ల బిడ్డ, మూడు దినాల నుంచి బాత్రూమ్ బాలా.
బాత్రూమ్ కాకపోతే
నువ్వేలు పెడితే ఏందైనా వస్తుందంటే
నువ్వు మనిషి అసలు? ఎవడు పిల్లలకి నేను ఏలు పెడతాను?
మళ్ళా మళ్ళా ఆడేయాలనేది అట్లనేది
మేము అక్కడ కాదు ఏలు పెడతామనింది, మేము పెడతామని సిస్టంలో ఏలు.
సిస్టంలానా? ఓహో, ధనము ధాన్యము రొక్కము రోజున ఏమి తక్కువలే, గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాం.
ఏమి తక్కువ లేదు అంతే మా బతుకులే. గెత్తులాగా డ్రామాలు ఆడుకునే బతుకులు మేమురా, మేమే.
అవునా?
మాకేమి తక్కువ డ్రామాలు ఆడుకోలే. రొక్కు రాజునముల ఆభరణ భూషణములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు గెలిసి ఏడు ప్రఖ్యాతిగా ఉన్నామురా.
మళ్ళా ఇన్ని రాజ్యాలు గెలిచి పేరు ప్రఖ్యాతి గాయించింటే ఆలంబగిరి క్రాస్ దాటుకుండేలకు వాన ఎక్కువ పడితే, వాన జోరుగా పడితే కాసులంత ఇచ్చేస్తారని అడిగితివే. అట్లా దాంట్లోకి రెడీగా ఉంటాడు ముందుగా.
నువ్వు మనిషి అసలు? ఏ అది మా కోసం కాదులే.
ఇంటికి పోతే పరకలేస్తారు.
ఎవరు పడతా ఉండేది?
మాతాలే
ఏమి రెడ్డికి డబ్బులు ఇచ్చలేదు అట్లా
అట్లా.
ఇదిలా ఉండగా
ఇంకేమొస్తుంది అది ఆరు నూరులు రాళ్ళ. సరే సరేలే,
నాలుగు నూరుల నీకు రాలుతుంది.
నాలుగేళ్ళు నాలుగేళ్ళు
మూడు రోజులు డబ్బులు పోయి కదరా,
పెట్ పెట్రోల్కి ఇచ్చినట్టు గ్యాప్.
అవి లెక్కలో లేవని చెప్పలే పొద్దున్నేనా.
సరే సరేలే.
ఇదిలా ఉండగా పాల్గొండ పరిపట్టణమన ఇంకుడు తెలుపుతున్నాను.
ఉండగా పట్టణమున అలాగేనయ్యా.
పంపుడు గ్రామములకు మనసు అరవై ఆరు గ్రామములకు హక్కుదారు,
నేను
అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు.
అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడేరా నేను.
తలారి ముప్పై మూడు గ్రామాలకు మునిసూపరెడ్డి, అరవై ఆరు గ్రామాలకు కుదారుడు, పాల్గొండ పరిపాలన చేస్తున్నా చిన్నాగిరెడ్డిని పేరు పొంది ఉన్నా.
రెడ్డి మునిచూపు రెడ్డి హక్కుదారుడు చేస్తున్నా. అలాగనే ఉన్ని పన్నెండు గంటల ఇంకేమి
ఏంతున్నా ఏంతున్నా ఏంతో ఏందో నామాలు పెట్టుకున్నారు, ఒకసారి ఛార్జ్ దొరుకుతానే ఉండేది నా.
మీవి నామాలేనా?
చూడు
సరే సరేలే, తీర్థం వేసుకుంటివా?
మంత్రి, ఆడు లోపల మన దేవుడికి పూజ చేయిందన్నా. ఆహా ఇది లేమంటగా పలిగుండా పరిపెట్టాను.
ఉండగా పట్టణమున
మన ఈ రెండు వారికి ఉన్న సంతానము సౌభాగ్యము నీకేమన్నా తెలిసి ఉన్నదా?
అలాగని తెలిపవయ్యా.
అలాగనే వాళ్ళకి ఇచ్చమనురా. ఆరు మంది కొడుకుల సంపాద పాలుగుండాలు, ఆరు మంది కోటాలు సంపాద పాలుగుండ, మున్నూరు మంది చేతకాళ్ళు నా పాలుగుండాలు, పదహారు మంది పాలికాపులే పాలు.
పదహారు మంది పాలికపోతే
మంత్రి, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలికాపులు, రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు, ఇటువంటి పరాక్రమ చేతగా పాల్గొండ పరిపాలన చేస్తున్నాం.
రెడ్డి, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు, జీతగాళ్ళు, పాలికాపులు, చెరువులు, సరే చేతగా అలాగనే రెడ్డి గారు ఉండగా పట్టణమున
ఇదిలా ఉండగా పాల్గొండ పరిపట్టణమున ప్రజలెల్లరూ సుఖోజీవనం ఉన్నారేమరా.
అది ఏ విధంగానయ్యా?
సుఖమామర రాజామెల్ల సేమామ అవునవురా మంత్రి, సుఖమామర రాజామెల్ల సేమ సుఖముగ నందుల సకల జనములు అక్కడ. నువ్వు మనిషి అసలు ఏంది నువ్వు పొలాన్ని వేసినది?
ఎలా మొన్న ఇల్లవో పూడ్చింటే అట్లే వేసింది.
వాళ్ళెవరు పూడ్చింటే వాళ్ళ అవ్వకి, లేదంటే వానికి.
ఉన్నిలే పాడుపా
ఏంటి పాడు రెడ్డి వాటిని వచ్చి పోలారం వెళ్ళింటే ఇలా వేసేది.
ఇంకెట్లా
ఇది తీసి నా మెడకి.
మెడికెళ్ళా అవుడే చెప్పాలి కదా.
ఇప్పుడు చెప్పినా కదా, ఏమనుకో.
తీసినా. ఏయ్.